తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman T V. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు మాడుగుల శివప్రసాద్ గురువు గారు ఉన్నారు. గురుగారితో మనం మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
ఆశీర్వచనం తల్లి.
గురుగారు, ఈ మార్చి నెలలో వృషభ రాశి వారికి అసలు ఏ విధంగా ఉంటుంది, వీరికి సంబంధించిన పరిహారాలు అంటే ఏంటండి?
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. వృషభ రాశి వారికి ఈ మార్చి నెలంతా కూడా ఎలా ఉండబోతుంది అంటే, కొద్దిగా మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నప్పటికీ కొన్ని పనులు విజయవంతముగా జరుగుతాయి అనేటువంటిది తెలియజేస్తున్నాను. అయితే వీళ్ళు మాట్లాడేటప్పుడు కొంచెము జాగ్రత్తగా సమన్వయము చేసుకుని కోపము రానీయకుండా ఆ పని ఎందు దృష్టి పెట్టి ఆ పని జరగాలి అనేటువంటి భావనతో ఒక అడుగు వెనక్కు వేసి జాగ్రత్తగా మాట్లాడితే వీళ్లకు పనులు సజావుగా జరుగుతాయి ఈ మాసంలో. ఎప్పుడో చేసినటువంటి ఒక పని వలన వీళ్లకు కాస్త మనఃక్లేశం అనేటువంటిది ఈ మాసములో ఉండవచ్చును. అరే అనవసరంగా ఆ పని చేసి నేను ఇప్పుడు కొంచెం ఇబ్బంది పడ్డానే అనేటువంటి భావన కలగవచ్చునేమో. దైవ సంబంధమైనటువంటి కార్యక్రమాలలో పాల్గొనడము జరుగుతుంది. కొన్ని కుటుంబ సభ్యులకు తెలియకుండా కొన్ని ఉన్నతమైనటువంటి పనులు వీళ్ళు చేసుకోగలుగుతారు. ప్రతిదీ బయటికి చెబితే పనులు కావడము లేదు అనేటువంటి దృక్పథముతో కొన్ని మాట్లాడకుండా పనులు అయిన తర్వాత చెబుదాములే అనేటువంటి భావనతో కొన్ని చేసుకోవడం జరుగుతుంది గాక దాని వలన మంచే జరుగుతుంది, ఇబ్బంది పడాల్సినటువంటి పనేమీ లేదు. వీళ్ళ మాటకు సమాజములో కొంచెము విలువ పెరగటము
ఈ రాశి వారికి
ఈ రాశి వారికి, వీళ్ళు చేసేటువంటి పనుల వలన కొంతమందికి మేలు జరగటము, తద్వారా వీళ్లను కీర్తింపబడము వీళ్లను అనేటువంటిది జరుగుతుందిగాక. మిశ్రమ ఫలితాలు అన్నాను, అందుకే అవి ఉంటాయి ఇవి ఉంటాయి.
ఇవి ఉంటాయి.
చిన్నపాటి మనఃక్లేశం ఏదో ఉంటుందిగా. దూర ప్రాంతంలో ఉండేటువంటి వాళ్ళ యొక్క మాట వలన వీళ్లకు కొంచెం ఉత్సాహము అనేటువంటిది పెరుగుతుంది.
అది శుభకరమైనటువంటి మాట ఏదో తెలియ తెలియ తెలియడం వలన దూర ప్రాంతాల్లో ఉండేటువంటి వాళ్ళ వలన ఒక మాట వినటం, అది విన్న ద్వారా కొంచెం ఉత్సుకత పెరగటము, సంతోషము పెరగటం లాంటివి ఉంటాయి. పూజలు కార్యక్రమాలు ఇట్లాంటివి చేసుకోవటం అనేటువంటిది మామూలుగా వీళ్ళు కొంచెం ఎక్కువగా పాల్గొనడం జరుగుతుంది. వాటిల్లో శుభకార్యాలకు అటెండ్ కావటం అనేది జరుగుతుంది. తద్వారా మానసికమైనటువంటి సంతృప్తిని పొందుతారు. వెళ్ళినందుకు అందరినీ చూశాం, ఒక మంచి మాట విన్నాం అనేటువంటిది. వీళ్లకు రావాల్సినటువంటి ధనం ఒకటి రావడం జరుగుతుంది. దీర్ఘకాలికముగా ఏమైనా ఇబ్బందులు ఉంటే ఆ ఇబ్బందులు ఏదో ఒకటి తొలగేటువంటి మార్గం అనేటువంటిది ఉన్నది. అంటే దానికి ఒక మార్గము దొరకడము, అది ఈజీగా పని కావటం అనేది జరుగుతుంది. అదొకటి ఉన్నది. ఇక ఉద్యోగాలు చేసుకునేటువంటి వాళ్లకు ఏదైనా మార్పు సంభవించేటువంటి దిశగా ఉంటున్నది. అంటే వేరే ఊరికి ట్రాన్స్ఫర్ అయ్యేటువంటి సూచనలు చేస్తాము అని యాజమాన్యం చెప్పడము కానీ, లేదా పలానా చోటికి మీరు వెళ్ళవలసినటువంటి అవసరము ఉంటుంది అనేటువంటి భావన తెలియడము కానీ ముందే కొంచెం ఈ మాసములో తెలియడం అనేది ఉంటుంది. అంటే ఉద్యోగరీత్యా కొంత సంతృప్తి, కొంత అసంతృప్తి రెండూ కూడా ఉంటాయి. శుభకార్యాలు చేసుకోవాలి, వివాహాలు చేసుకోవాలి అనుకునేటువంటి వాళ్ళు ప్రయత్నాలు చేసుకోవచ్చును, లక్షణంగా జరుగుతాయి. ఉగాది పండుగ నుండి కొత్త సంవత్సరము వీళ్లకు మహర్దశ అనేటువంటిది ఉంటున్నది, మహాయోగం అనేటువంటిది ఉంటున్నది. నేను చెప్తాను ఏమి యోగము అనేది అప్పుడు చెప్తాను. ఇంకా కొన్ని కీలకమైనటువంటివి ఉగాది పండగ నాడు పంచాంగ శ్రవణంలో తెలియజేయడం జరుగుతుంది గాక.
ఇప్పుడు ఆరోగ్యానికి సంబంధించి ఏమైనా సమస్యలు ఉన్నాయండి రాశి వారికి?
ఆరోగ్యానికి వచ్చినటువంటి సమస్యలు అంటే ఏదో చిన్న చిన్న ఏదో అనిపిస్తుంది కానీ, శరీరానికి కాస్త నలతగా ఉంటుంది అని అనిపిస్తుంది కానీ పని మీద వీళ్ళు ధ్యాస పెట్టేటప్పటికీ అవన్నీ అనుకోరు. చాలా విపరీతమైనటువంటి పని శ్రమ చేసుకోవటానికి చాలా ఉత్సుకత చూపిస్తారు వీళ్ళు. ఈ రాశి వాళ్ళు ఎక్కడా ఒళ్ళు దాచుకోవాలి అని కాదు, ఎలా చేస్తే మనము ముందుకు వెళతాము అనేటువంటి భావనతోనే ఉంటారు. శారీరకమైనటువంటి శ్రమ మీద పెద్దగా వీళ్ళకేమీ ఉండదు, ఎంత శ్రమ అయినా పడతారు. పడుతున్నామే అనేటువంటి భావన అనిపిస్తుంటుంది, కానీ తప్పనిసరి పనులకు వెళుతూనే ఉంటారు గాక ఇబ్బంది ఏమీ ఉండదు వాటి వలన, ఎలాంటి ఇబ్బంది ఉండదు గాక. అందుకనే దీర్ఘకాలికంగా ఏమైనా ఇబ్బందులు, అనారోగ్య బాధలు ఉండేటువంటి వాళ్ళకు కూడా మేలు జరుగుతుంది అనే చెప్పారు.
విదేశాలకు వెళ్ళాలి అనుకునేటువంటి వాళ్ళు ఆ ప్రయత్నాలు చేసుకోవచ్చును. విద్యార్థిని విద్యార్థులకు చాలా యోగవంతముగా ఉన్నది. వాళ్ళు చదువుల్లో మంచి రాణింపు అనేటువంటిది ఉంటుంది. ఎంత శ్రమపడి చదివితే అంత ఉత్తీర్ణత అనేటువంటిది ఉండబోతున్నది వీళ్లకు.
అంటే ఇప్పుడు విదేశాలకి వెళ్ళాలనుకుంటున్నా కానీ ఉన్న వాళ్ళకి కూడా మంచిగా ఉండాలి.
లక్షణంగా వెళ్ళవచ్చమ్మా. విదేశాలకు వెళ్ళాలి అనుకునేటువంటి వాళ్ళు ఆ ప్రయత్నాలు చేసుకోవచ్చును. ఇక భూ క్రయ విక్రయాల వలన మంచి లాభాలు పొందేటువంటి ఇదిగా ఉన్నది. కోర్టు సంబంధమైనటువంటివి ఏమైనా కాస్త ముడిపడవచ్చును. అయితే తర్వాత వీళ్లకు విజయం అనేటువంటిది లభిస్తుంది కాక. సినిమా రంగంలో ఉండేటువంటి వాళ్లకు కూడా చాలా అత్యంత అనుకూలముగానే ఉన్నది. చిన్న వ్యాపారము దగ్గర నుండి పెద్ద వ్యాపారం వరకు కూడా వ్యాపారస్తులకు యథావిధిగా రావాల్సినటువంటి డబ్బులు మామూలుగా వస్తూనే ఉంటాయి. ఎక్కడా పెద్దగా ఇబ్బందులు అనేటువంటివి అయితే ఏమీ లేవు.
అంటే
ఒకటి రెండు చోట్ల అవరోధాలు కలిగినా వ్యాపారం చేసుకునేటువంటి వాళ్లకు అవి మళ్ళా అధిగమించి వాళ్ళ తెలివితేటలతో వాళ్లే ముందుకు వెళ్ళి దీన్ని విజయం సాధించినాము అనుకుని సంతోషించేటువంటి విధానముగా ఉండబోతున్నది. స్త్రీల వలన బాగా కలిసొచ్చేటువంటి విధానముగా ఉంటుంది గాక. ఏదో ఒక రకమైనటువంటి ఉపకృతి అయితే వీళ్లకు మేలు జరుగుతుంది వీళ్లకు అనేటువంటిది ఒకటి. ఇక తర్వాత రాజకీయాలలో ఉండేటువంటి వాళ్లకు మంచి యోగం ఉన్నది. బాగా శ్రమ పడతారు, బాగా అందరికీ కావాల్సినటువంటి పనులు చెయ్యాలి అనేటువంటి దీంతో ఉంటారు. ఎలాగైనా సాధించాలి అనేటువంటి తపన పట్టుదల ఖచ్చితముగా వీళ్లకు ఉంటుంది. ఎంతైనా సరే నేను దీన్ని ఎలాగైనా సరే సాధించాలి అనేటువంటి పట్టుదలతో ముందుకు అడుగులు వేయటం అనేటువంటిది జరుగుతుంది గాక. ఇక వారి వారి వ్యక్తిగతమైనటువంటి జాతకాలను ఒక్కసారి పునఃపరిశీలన అనేటువంటిది చేసుకుని ముందుకు వెళితే వాళ్ళకే యోగవంతముగా ఉంటుంది గాక అని తెలియజేస్తుంది.
అంటే ఇప్పుడు పరిహారం అంటే ఏం చేయాలండి రాశి వారికి మార్చిలో?
మామూలుగా వృషభ రాశి వాళ్ళు పరిహారం ఏమి చేసుకుంటే బాగుంటుంది అని గనక ఒక్కసారి ఆలోచన చేసినట్టయితే శివాలయానికి వెళ్ళి రుద్రాభిషేకాలు చేసుకుంటే మేలు జరుగుతుంది. మానసికంగాను శారీరక పరంగాను ధనపరంగాను ఐశ్వర్యపరంగాను అన్ని రకాల అనుకూలించాలి అన్నప్పుడు శివాలయానికి వెళ్ళి ఈశ్వరుడికి అభిషేకాలు చేయించుకుంటే చాలా మేలు జరుగుతుంది. ఈ మాసం అంతా కూడా మీకు అనుకూలమైనన్ని సార్లు చేసుకొనవచ్చును అని తెలియజేస్తున్నాను.